tirupati జిల్లా సత్యవేడులో ప్రింట్ మీడియా అసోసియేషన్ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రింట్ మీడియా అసోసియేషన్ ఏర్పాటై 7 ఏళ్లు పూర్తయిన సందర్భంగా స్థానిక ప్రెస్ క్లబ్ లో వార్షికోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సత్యవేడు ప్రింట్ మీడియా అధ్యక్షులు రామచంద్రయ్య ఆధ్వర్యంలో ఉపాధ్యక్షుడు సోమిరెడ్డి, గౌరవ అధ్యక్షుడు శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి సలీం బాషా, సహాయ కార్యదర్శి అనిల్ కుమార్ తదితరులు కేక్ కట్ చేసి వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రామచంద్రయ్య మాట్లాడుతూ ప్రింట్ మీడియా అసోసియేషన్ ఏర్పాటై 7 ఏళ్లు పూర్తయిందని, ఇప్పటి వరకు ప్రెస్ క్లబ్ మెట్లెక్కి తమ సమస్యలు చెప్పుకున్న ఎంతో మంది ప్రజల సమస్యలను వార్త రూపంలో ఇచ్చి పరిష్కారానికి దోహదపడ్డామని, ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ముందు ముందు కూడా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్తామని ఆయన వెల్లడించారు.
అట్లా దగ్గర రా, చెప్తాను.
మిత్రులకు శుభాకాంక్షలు.
దగ్గర రా. అంతే, బాగా కరెక్ట్.
ఫోటో కాదు, వీడియో.
వీడియో తీసిన వాయిస్ వినిపిస్తుంది కదా, నా వాయిస్ కొంచెం దగ్గర రా.
అంతే అబ్బాయికి తెలుసు. స్టార్ట్ చేయండి.
సత్యవేడు పాత్రికేయ మిత్రులందరికీ 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ Satyavedu press club media print media association తరఫున ఏర్పాటు చేసి 7 ఏళ్ళు, నేటికి 7 ఏళ్ళు పూర్తయ్యాయి. ఈవేళ 8వ సంవత్సరం అడుగెడుతున్న నేపథ్యంలో మీడియా అసోసియేషన్ సభ్యులందరూ కలిసి వార్షికోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నాం. కేవలం ప్రెస్ క్లబ్బు ప్రారంభించడంలో ఉద్దేశం ఏమిటంటే, చాలామంది ఎవరికి చెప్పుకోవాలో వారి సమస్యలను తెలియక కార్యాలయాల చుట్టూ తిరుగుతుంటారు. అటువంటి వారికి బాసటగా నిలిచడానికి వారి సమస్యలను పత్రికా మూలకంగా ప్రచురించి అధికారుల ద్వారా పరిష్కరించడానికి ఈ press club, print media association press క్లబ్ను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా ఎన్నో సమస్యలు ఈ ప్రెస్ క్లబ్ మెట్లెక్కి ప్రజలు వారి సమస్యలను తెలుపుకోవడం జరిగింది. వాటిలో చాలా వరకు వార్తా రూపంలో ఇవ్వడం వల్ల పరిష్కరించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి.
100% పరిష్కారమైంది.
100% పరిష్కారం అయ్యాయి. ఈ క్రమంలో చిన్న ఉదాహరణ కూడా తెలుపుకుంటున్నాం. ఈ నెలవాయి వడ్డేపాలెం మండలం నెలవాయికి సంబంధించిన మహిళలు ఇద్దరు వారి సమస్యలను ప్రెస్ క్లబ్కి వచ్చి, సత్యవేడు ప్రెస్ క్లబ్కి వచ్చి తెలుపుకోవడం వల్ల ఆ వార్తను అన్ని పత్రికల వాళ్ళు, ప్రింట్ మీడియా అసోసియేషన్ తరఫున అన్ని పత్రికల వాళ్ళు ప్రచురించడం వల్ల వారికి ఆ సమస్య పరిష్కారమైంది. ఇది ఒక రకంగా మా మీడియా మిత్రులందరికీ ఘన విజయంగా చెప్పుకుంటున్నాం.
ఘన విజయం.
అలాగే ఈ రాజగుంటకు సంబంధించింది కూడా ఈ ఫారెస్ట్ వేధింపులు నేపథ్యంలో రాజగుంటకు సంబంధించిన కూడా ఓ మహిళ రావడం, వారి సమస్యను పుంఖాలు పుంఖాలుగా మేము రాసి ప్రచురించడం వల్ల ఆ అధికారి సస్పెండ్ అయిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇటువంటిది ఎన్నో ఉదాహరణలు ఈ ప్రింట్ మీడియా తరఫున వచ్చి సమస్యలను తెలుపుకోవడం, వారి సమస్యలపైన మేము స్పందించి పత్రికల్లో రాయడం, రాసిన తర్వాత అధికారులు కూడా స్పందించి ఆ సమస్యలను పరిష్కరించినట్లు పరిష్కరణం అయ్యాయి. ఇప్పుడు ముందు ముందు కూడా ఈ ప్రింట్ మీడియా అసోసియేషన్ అదే పంతాలో కొనసాగుతూ ప్రజల సమస్యలను పరిష్కరించడంలో మొదటి ప్రాధాన్యతగా తీసుకుంటాం. అదే సందర్భంలో ప్రజలు కూడా వారి సమస్యలను ప్రింట్ మీడియా ప్రెస్ క్లబ్కు వచ్చి తెలుపుకోవచ్చును. ఎప్పుడు కూడా ప్రెస్ క్లబ్ ద్వారాలు తెరిచే ఉంటుంది. కానీ సమస్యలపై వచ్చేవాళ్ళు కూడా తగిన ఆధారాలుతో మీడియా ముందుకు వస్తే ఇంకా దానికి పరిపక్వత కొనసాగి ఆ సమస్య కూడా అధికారులు పరిష్కరించడానికి అవకాశాలు ఉంది. ఈ సందర్భంగా ఈ యొక్క 7 సంవత్సరాలు పూర్తయి 8వ సంవత్సరం పెట్టిన నేపథ్యంలో మా ప్రింట్ మీడియా అసోసియేషన్ సభ్యులు, మీడియా మిత్రులందరూ కలిసి ఈరోజు ఈ యొక్క వార్షికోత్సవ సంబరాలను ఘనంగా జరుపుకున్నాం. కేక్ కట్ చేసి సంబరాలను వేడుకగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క మీడియా మిత్రులు సహకరించిన మా అందరికి కూడా, ప్రజలకు, నాయకులకు, అధికారులకు, అన్ని పార్టీ నాయకులకు కూడా పేరు పేరున ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క సహకారాన్ని ముందు ముందు కూడా కొనసాగించగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
సహకరించిన మండల నాయకులకి, పార్టీ అన్ని పార్టీల అభినందనలు. అంతే.